మొదటగా రాసుకోండి, దేవుణ్ణి అడుగు హృదయాన్ని మార్చమని. ఏమని అడగాలి? ఫస్ట్ పాయింట్ రాసుకోండి, నా హృదయాన్ని మార్చు ప్రభా. సింపుల్గా మీరు అడగండి, నేనేమైనా మారలేదా, నేను ఇంకా మారాల్సిందా, ఈ ప్రశ్నలన్నీ ఓ పక్కన పడేసి నా హృదయాన్ని మార్చు ప్రభా అని నువ్వు ప్రార్థన చేసుకోవటం ప్రారంభించు. 33వ కీర్తన 15వ వచనం రెఫరెన్స్ రాసుకోండి. 33వ కీర్తన 15వ వచనం. రెండవదిగా మీరు చేయాల్సిన ప్రార్థన, అనుదినము నా హృదయాన్ని నూతన పరచు ప్రభువా. రెండవది రాసుకోండి, నా హృదయాన్ని నూతన పరచు ప్రభువా అని ప్రార్థన చేసుకోవడం ప్రారంభించండి. రెండు మరి 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16 నుండి 18 వచనాలు. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16 నుండి 18 వచనాలు కూడా మీరు రాసుకోండి. తర్వాత మూడవదిగా మరి ప్రార్థనలో నా హృదయాన్ని శుద్ధి చేయుము తండ్రి అని మీరు ప్రార్థన చేయాలి. సింపుల్గా తీసుకోవద్దండి ఇవి. ఏదో చెప్పారులే, ఏదో విన్నాంలే అని అనుకుంటే నువ్వు నువ్వులాగానే ఉంటావు. కానీ మరలా ఈరోజు విన్న సందేశం నువ్వు రేపు వినకపోవచ్చు. దేవుడు అన్నాడు, ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం అన్నాడు. ఏ రోజుకి ఆ రోజు చాలన్నాడు. ఈరోజు చెప్పబడిన వాటిని నువ్వు సీరియస్గా తీసుకుంటే రేపు ఈ రోజు ఉన్న స్థితిలో నువ్వు ఉండవు. రేపు మరొక నూతన ఆశీర్వాదంతో నువ్వు దీవించబడతావు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న పరిస్థితి నీ జీవితంలో దేవుడు రానివ్వడు. ప్రతిరోజు నీ జీవితంలో ఒక నూతనత్వాన్ని చూడటం ప్రారంభిస్తావు. ప్రతిరోజు నూతన ఆశీర్వాదాలు, ఎదుగుదల అనేది కొరవడకుండా నువ్వు చక్కగా ఏపుగా ఎదుగుతూ ఉంటావు. ఒలీవ చెట్టు వలె ఆ కార్యాలు జరగటం నువ్వు చూడగలుగుతావు. రెఫరెన్స్లు రాసుకోండి. 51వ కీర్తన 10వ వచనం, అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 8 నుండి 9 వచనాలు. నా హృదయాన్ని శుద్ధి చేయు ప్రభువా అని మీరు ప్రార్థన చేసుకోవటం ప్రారంభించాలి. నాలుగవదిగా, అయ్యా నీ హృదయాన్ని ఆనుకొని జీవించే జీవితం నాకు దయచేయండి. అంటే దేవునికి దూరంగా వెళ్లకుండా ఆయనకి దగ్గరగా ఉండే జీవితం. నా హృదయాన్ని మరి నీ యొక్క సన్నిధిలో నిన్ను ఆనుకునే జీవితం నాకు దయచేయండి. మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయము 58వ వచనం మీరు రాసుకోండి. ఇక ఐదవదిగా, నీ తట్టు నా హృదయము త్రిప్పబడాలి ప్రభువా అని ప్రార్థన చేసుకోండి. నీ తట్టు నా హృదయం త్రిప్పబడాలి, నీ తట్టు నా హృదయం త్రిప్పబడాలి అని మీరు ప్రార్థన చేసుకోండి. దానికి రిఫరెన్స్ రాయండి. చాలా అద్భుతంగా ఉంటాయి ఈ వచనాలు మీరు తర్వాత చదివితే. మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయము 37వ వచనం. నా హృదయాన్ని నీ తట్టు తిప్పుచున్నాను నాయన, నా ప్రార్థన ఆలకించమని భక్తుడు ఇక్కడ ప్రార్థన చేస్తాడు. హృదయం తిప్పబడాలి. మన హృదయాలు కఠినపరచుకోకూడదు, మన హృదయాలను మూర్ఖత్వంతో నింపుకోకూడదు. కానీ దేవుని తట్టు తిరిగేంత సున్నితమైన మెత్తని మనసును కలిగి ఉంటే అప్పుడే నీకు ఆశీర్వాదాలు నువ్వు చూడగలుగుతావు. దీనిలో మరి ఇంత మీనింగ్ ఉంది. అందువలన నా హృదయం నీ తట్టు తిప్పబడే కృప నాకు దయచేయమని ప్రేయర్ చేసుకోండి. దానికి రిఫరెన్స్ మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయము 37వ వచనం.
ఆరవదిగా రాసుకోనండి, తప్పిపోయిన స్థితి నుండి నన్ను మరలా బ్రతికించండి. తప్పిపోయిన స్థితి నుండి నన్ను బ్రతికించండి. ఎప్పుడు తప్పిపోలేదా నువ్వు? ఎఫెసీ సంఘం మొదటి ప్రేమ నుంచి తప్పిపోయిందంట. ఎప్పుడైనా నీకు ఆ స్థితి ఉందేమో, ఇప్పుడు బాగానే ఉన్నావు, ఇక ఆ స్థితి మరలా నీకు రాకూడదు. తప్పిపోయిన స్థితి నుండి నన్ను బ్రతికించండి అని రాసుకోండి. ఇర్మియా గ్రంథం 3వ అధ్యాయము 22వ వచనం. ఇర్మియా గ్రంథము 3వ అధ్యాయము 22వ వచనం. ఏడవదిగా, ముసుగు నా హృదయం మీద నుంచి తీసివేయండి. కొందరు హృదయాల్లో ముసుగు ఉండటం వలన వారు ఈ సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. ఈ యుగ సంబంధమైన దేవత అనేక మంది హృదయాల్ని ముసుగుతో మొత్తివేయటం వలన సర్వసత్యంలోనికి ప్రజలు రాలేకపోతున్నారని వాక్యంలో ఉంటుంది. అది ఏ ముసుగైనా, నువ్వు ఏ ముసుగు కింద ఉన్నప్పటికీ కూడా ఆత్మీయ అంధకారం అనే ఆ ముసుగు నిన్ను దేవుని ప్రత్యక్షత చూడకుండా అడ్డుకుంటుందేమో. ఆ ముసుగు నుంచి నువ్వు బయటపడాలి, బయటికి రావాలి. నిజంగా ముసుగు అనేది ఉండకూడదండి. మనం ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు ఎవరి మీద ఏ ముసుగేద్దామని సాతాను ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏర్పాటు చేయబడినటువంటి వారిని కూడా కదిలించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రార్థన చేసుకోవాలి. శోధనలో పడకుండా ప్రార్థన చేయటం అంటే యాక్సిడెంట్లు జరగకూడదు, పాము కరవకూడదు, పిల్లి కరవకూడదు, ఇదో ఇవి మాత్రమే కాదు, తప్పుడు బోధల్లో పడకుండా ఉండే కృప కూడా నువ్వు అడగాలి. హల్లెలూయా. అవును, ఆ ముసుగులోనికి నువ్వు వెళ్ళకూడదు. అది నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ముసుగు హృదయంలో నుండి తీసివేయి, లేదంటే ముసుగు నా జీవితంలోకి రాకుండా తప్పించు అని నువ్వు ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. అదొక కూడా ఒక ప్రేయర్ పాయింట్ రాసుకోనండి. ఆ యొక్క వాక్యాన్ని కూడా 2 కొరింథీయులకు రాసిన 2 Corinthians chapter 3 verses 15 to 16, 3వ అధ్యాయము 15 నుండి 16 వచనాలు కూడా రాసుకోండి. ఇర్మియా గ్రంథం, మరి ఇర్మియా గ్రంథంలోంచి కూడా కొన్ని వచనాలు ఉన్నాయి. 24వ అధ్యాయము 7వ వచనం. ఇర్మియా గ్రంథం 24వ అధ్యాయము 7వ వచనం రాసుకోండి. తొమ్మిదవది మీరు రాసుకోండి, విధేయత కలిగిన హృదయం. మీరు మీకు అని రాసుకున్నా ఇది ఇంటి వాళ్ళందరి కోసం ప్రేయర్ చేయాలి. మా ఇంటి వాళ్ళందరికీ విధేయత కలిగిన, ఎవరికి? దేవునికి విధేయత, దైవవాక్యానికి విధేయత కలిగిన హృదయం మీకు ఇవ్వాలని ప్రేయర్ చేసుకోండి. విధేయత కలిగిన హృదయం కావాలి ప్రభు అని. 2 దినవృత్తాంతముల గ్రంథము 30వ అధ్యాయము 12వ వచనం. 2 దినవృత్తాంతముల గ్రంథం 30వ అధ్యాయము 12వ వచనం మీరు రాసుకోండి. ఇక 10వదిగా, ఆయన ఉద్దేశాలని నెరవేర్చే హృదయం నీకు కావాలని కోరుకోవాలి. దావీదును గురించి ప్రభు ఏమన్నాడు? నా హృదయానుసారమైన మనుష్యుడు, ఇతడు నా ఉద్దేశాలని నెరవేరుస్తాడన్నాడు. భూమి మీద దేవుని యొక్క సంఘము ఆయన ఉద్దేశాలని నెరవేర్చే సంఘంగా ఉండాలి. నువ్వు నేను దేవుని ఉద్దేశాలు నెరవేర్చే వారంగా ఉండాలి. అలా ఉన్నారా? అలా ఉండాలని నువ్వు ప్రార్థన చేసుకుంటే నువ్వు అలా మారిపోతావు. ప్రభు నీకు ఆ కృపిస్తాడు. ప్రతి సంఘాన్ని గురించి కూడా ఒక దైవజనుడు చేయాల్సిన ప్రార్థన, నీ ఉద్దేశాలను నెరవేర్చే పరిచర్యగా ఈ పరిచర్యను చేయి ప్రభువా. నీ ఉద్దేశాలు నెరవేర్చే సంఘముగా ఈ సంఘాన్ని నెరవేర్చు. నా ఎజెండా నా ఉద్దేశాలని కాదు, నీ ఉద్దేశాలు నేను మేము అందరం కలిగి నెరవేర్చుదుము గాక.
నీ చిత్తమే సంఘములో నెరవేర్చబడునుగాక. అలాంటి ప్రార్థనలు చాలా ఉత్తమమైనవి, దేవునికి చాలా ఇష్టమైన ప్రార్థనలు దైవజనమ. దానికి కూడా వాక్యము మొదటి దినవృత్తాంతముల గ్రంథం 29వ అధ్యాయము 18వ వచనం, ఇర్మియా గ్రంథం 32వ అధ్యాయము 39వ వచనం కూడా రాసుకోండి. ఇక 11వదిగా రాసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దేవా, నీ న్యాయ విధులు నా హృదయంలో రాయండి. ఈ ప్రార్థన చేయాలి. నా హృదయం మార్చబడాలి అంటే ఏ హృదయం అయితే దేవునికి ఇవ్వబడుతుందో ఆ హృదయంలో బలమైన ఆశీర్వాదాలు కురమరించబడతాయి. ఆ హృదయంలోనికి దేవుడు వచ్చి నివసిస్తాడు. కానీ ఆ హృదయం మారాలంటే ఎలాంటి ప్రార్థన చేయాలి? ఆ బ్లెస్సింగ్స్ నువ్వు పొందుకోవాలంటే నీ హృదయం ఎలా మారితే దీవెనలు వస్తాయి? అవి ఇప్పుడు చెప్తున్నాం. అయ్యా, నీ న్యాయ విధుల్ని నా హృదయంలో రాయి ప్రభువా అని మీరు ప్రేయర్ చేసుకోవాలి. ఇక్కడ హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 16వ వచనం రాయండి. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 16వ వచనం. 12వ విషయముగా వివేక హృదయం నాకు దయచేయి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయాలి. వివేక హృదయం కావాలని ప్రేయర్ చేసుకోవాలి. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయము 12వ వచనం, 51వ కీర్తన 6వ వచనం కూడా మీరు రాసుకోండి. నెక్స్ట్ 13వదిగా మనస్సు గమనించారా? మీరు మనస్సు దేవుని వాక్యం మీద, దైవ కార్యాల మీద నిలిపారు అంటే అక్కడ తెరవబడతాయి, ద్వారాలు తెరవబడతాయి, మూయబడిన ద్వారాలు తెరవబడతాయి. జరగని కార్యాలు జరగటానికి దేవుడు ద్వారాలు తెరిచేస్తాడు. నువ్వు సమర్పణ, నువ్వు మనస్సు నిలిపి నువ్వు చేసేటువంటి ఆ కార్యాలని దేవుడు చూసి హర్షించి నీ మీదకి తనకి బలమైన ఆశీర్వాదాలు పంపించడం ప్రారంభిస్తాడు. అందువలన చంచలమైన మనస్తత్వం నీకు ఉండకూడదు, కానీ మనస్సు నిలిపి దేవుని యొక్క కార్యాలని సీరియస్గా తీసుకొని నువ్వు చేసే హృదయం నువ్వు కలిగి ఉంటే కుటుంబంలో నువ్వు సీరియస్గా ఉంటావు, నీ భవిష్యత్తు, నీ పర్సనల్ లైఫ్లో నువ్వు సీరియస్గా ఉంటావు, దేవుని విషయాల్లో కూడా నువ్వు సీరియస్గా ఉండగలుగుతావు. మనస్సు నిలపాలి ప్రభా అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. మనస్సు నిలిపే కృప, దానికి రిఫరెన్స్ అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 14వ వచనం. తర్వాత 14వ పాయింట్ రాసుకోండి. వాక్యం నా హృదయంలో నాటబడాలి. వాక్యం నీ హృదయంలో వేయబట్టం కాదు, అది నాటబడాలి. ఏదైతే నేల లోపల నాటబడుతుందో ఒక విత్తనం, అప్పుడే కింద ఏరుతన్ని పైకి మొక్క వస్తుంది. అలానే నీ జీవితంలో కూడా వాక్యం అనేది ఊరికలా వేయబట్టం కాదు, వెదజల్లబట్టం కాదు. అది రాయి మీదో రప్ప మీదో అది బలురక్కసి చెట్ల మధ్యలోనో పొదల మధ్యలోనో వేయబట్టం కాదు, నాటబడాలి అనండి అందరూ కూడా ఒకసారి. అవును, ప్రతి హృదయంలో దేవుని వాక్యం నాటబడితే నిజంగా ఎన్ని ఫలాలు ఆ వ్యక్తి ద్వారా దేవుడు ఇవ్వగలడు.
ప్రతి సంఘములో కూడా వాక్యము ప్రతి ఒక్కరి హృదయంలో నాటబడితే నిజంగా ఆ సంఘములో దేవుని ప్రత్యక్షతలు అధికంగా ప్రజలు చూడగలుగుతారు, సమాజం చూడగలుగుతుంది. దేవుని రాకడలో బుద్ధిగల కన్యక లెక్కలోనికి వారు వచ్చి ఎత్తబడే గుంపులో ఉంటారు. వాక్యం చాలామంది హృదయాల్లో నాటబడట్లేదు. వాక్యాన్ని చాలామంది తేలికపాటుగా తీసుకునేవారు ఉన్నారు, విని వదిలేసేవారుగా ఉన్నారు, భయము విడిచిన వారుగా ఉన్నారు, భక్తి విడిచిన వారుగా ఉన్నారు, వాతవేయబడిన మనస్సాక్షి కలిగిన వారుగా ఉన్నారు. పేరుకి యేసు నామమును ధరించుకున్నారే కానీ నిజ క్రైస్తవ జీవితం లేకుండా జీవిస్తున్నటువంటి వారు ఉన్నారు. దానివల్ల నీకు ఉపయోగం లేదు, నిన్ను మోసం చేసుకుంటున్నావు నా సహోదరుడా సహోదరి. మారు మనసు పొందాలి నువ్వు ఆ విషయంలో. వాక్యము నీలో నాటబడాలి. అప్పుడే నువ్వు నీటి ఊట యొద్ద నాటబడిన చెట్టులాగా అన్ని కాలాల్లో ఫలించటం ప్రారంభిస్తావు. హల్లెలూయా. నాటబడే స్థితి కావాలని మీరు ప్రార్థన చేసుకోండి. వాక్యం మా కుటుంబస్తుల హృదయాల్లో నాటబడాలి ప్రభు అని యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం. ఇక 15వ అంశంగా వాక్యం అనే విత్తనాలు నీలో వేయబడిన తర్వాత ఎదగాలి. నాటబడిన తర్వాత ఏం చేయాలండి? మనందరం కూడా ఎదగాలి. అది మొక్క రావాలి, ఆ మొక్క ఎదగాలి, అది మనం చూడాలి. వాక్యం అనే విత్తనాలు నాలో ఎదుగుదలనివ్వాలి ప్రభు అని ప్రేయర్ చేయండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం మీరు రాసుకోండి. సమయం ఉంటే 30 చెప్తాం, లేదంటే ఒక 20 వరకు చెప్పి ఆపేస్తాం. 16వదిగా మీరు రాసుకోవచ్చు, Ask God to shine his light in your heart. నీ వెలుగు నా హృదయంలో ప్రకాశింపు చేయు ప్రభు అని ప్రార్థన చేసుకోండి. దేవుని వెలుగు నీలో ఉన్నంత కాలము చీకటి నిన్ను ముట్టజాలదు, అంటజాలదు. దేవుని యొక్క శక్తి నీలో ఉన్నంత కాలము కూడా, ఆ సంసోను యొక్క తల మీద అభిషేకం ఉన్నంత వరకు కూడా ఏ దుష్టుడు ముట్టలేదు. ఎప్పుడైతే క్షౌరం జయించేశారో, గుండైపోయిందో, ఎప్పుడైతే జీవం కోల్పోయాడో, ఆ తర్వాత దుష్టుడు సునాయాసంగా జయించగలిగాడు. ఆ స్థితి లేకుండా ఎప్పుడూ కూడా నీ వెలుగు నాలో ఉండాలి. వాక్యమే వెలుగు. దేవా నా హృదయమంతా నీ వెలుగుతోనే నింపు అని నువ్వు ప్రేయర్ చేసుకునే వ్యక్తిగా ఉండటం ఎంతో మంచిది. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6 నుంచి 7 వచనాలు రాసుకోండి రెఫరెన్స్లు. తర్వాత 17వదిగా ఆయన ఆత్మను నీలోకి పంపమని అడుగు. పరిశుద్ధాత్మ కార్యాలు ఉన్నాయని చాలామంది నమ్మరు. ఆత్మ దేవుని యొక్క సన్నిధి ఉందని చాలామంది నమ్మరు. నీ మట్టుకైతే నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా అనండి ఒకసారి.
నీ ఆత్మతో నన్ను నింపు ప్రభువా.
పెంతెకోస్తు అనే పండుగ దినమున మేడగదిలో 120 మంది కూర్చున్నారు. దానిలో యేసు ప్రభువారి శిష్యులు, అలానే యేసు ప్రభు తల్లి అయిన మరియమ్మ గారు, ఇంకా మరి కొంతమంది కూర్చున్నారు. వాళ్ళందరూ అడుగుతున్నారు, ఆత్మతో మమ్మల్ని నింపండి నాయనా, నింపండి నాయనా, నింపండి నాయనా అంటుంటే దేవుడు దిగొచ్చాడా లేదా?
దేవుడు దిగి వచ్చాడు, ఆయన తన అగ్ని వంటి ఆత్మతో నింపాడు. అక్కడి నుంచి ఉజ్జీవం రగిలి భూదిగంతముల వరకు సత్య సువార్త ప్రకటించబడింది. ముందు మీరు బలం పొందుకోండి, తర్వాత సువార్తకి వెళ్ళండి అన్నాడు దేవుడు. అదే ఆత్మ బలం. అందువలన ప్రియులారా, నీ ఆత్మ బలముతో నన్ను నింపు ప్రభువా, ఆత్మతో నన్ను నింపు ప్రభువా అనే ప్రార్థన ఎవరూ మర్చిపోవద్దు. నీకు అర్థమైనా అర్థం కాకపోయినా, తెలిసినా తెలియకపోయినా ఈ చెప్పిన మాట నీకు నిజముగా అనిపించాలి. నువ్వు ప్రార్థన చేసుకోవాలి, నీ ఆత్మతో నన్ను నింపుము ప్రభు అని. గలతీయులకు రాసిన పత్రిక మరి ఇక్కడ 4వ అధ్యాయము 6వ వచనం రాసుకోండి. ఎప్పుడు కూడా స్ట్రెంగ్తెన్ my heart, బలహీన హృదయం లేకుండా ఎప్పుడు కూడా నన్ను బలపరచు ప్రభువా, ఎప్పుడు నన్ను బలపరుస్తూ నడిపించు. నా హృదయం ఎప్పుడైతే బలహీనమైపోతుందో ఆ సమయంలో నీ బలం నాకు కావాలని నువ్వు ప్రేయర్ చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యంగా ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని వచనాలు ఉన్నాయి. 73వ కీర్తన 26వ వచనం రాసుకోండి. 73వ కీర్తన 26వ వచనాన్ని, దేవా నా హృదయాన్ని నువ్వు బలపరచు ప్రభువా, నా హృదయాన్ని స్ట్రెంగ్తన్ చేయి తండ్రి అని నువ్వు ప్రేయర్ చేసుకుంటూ ఉండాలి. 19గా చూసినట్లయితే, అయ్యా నా హృదయాన్ని నీ ప్రేమతో నింపు నాయనా అని ప్రేయర్ చేయాలి. నీ ప్రేమతో నా హృదయాన్ని నింపు ప్రభువా అని ప్రార్థన చేసుకోండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం. ఇక 20వ మాటతో ముగిస్తున్నాము. మరలా దేవుని చిత్తమైతే వచ్చే శుక్రవారం రోజున మరొక 10 విషయాలు కూడా మీకు తెలియజేయటం జరుగుతుంది. నన్ను సరిచేయండి ప్రభువా, నా మనస్సుని మార్చండి ప్రభువా అని కూడా మీరు రాసుకోనండి. నా మనస్సుని కరెక్ట్ వే అంటే అది కరెక్ట్ వర్డ్ ఏంటంటే సరిచేయమంటవే మంచి వర్డ్. నా మనస్సుని సరిచేయండి ప్రభువా. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 16వ వచనం. మనస్సుని సరిచేయండి ప్రభువా అని ప్రార్థన. అసలు ఆటోమేటిక్గా దేవుడే ఇవన్నీ నీలో ప్రారంభించి కొనసాగిస్తూ ఉంటాడు. ఎవరైనా మా అబ్బాయికి బుద్ధి చెప్పే వాళ్ళని ఎవరినైనా పిలవండి, ఏ డాక్టర్ గారి దగ్గరికైనా కౌన్సిలింగ్ ఇప్పించండి అనే పరిస్థితి నీకు నీ పిల్లలకి రాకుండా ఉండాలంటే నీ హృదయానికి మంచి వైద్యుడైన యేసుని ఆహ్వానిస్తూ ఈ ప్రార్థనలు చేయటం మొదలుపెట్టు. నీ ఇంటిలో పాద అందరి హృదయాలు కూడా దైవ జ్ఞానంతో నింపబడి వండర్ఫుల్గా పనిచేయటం ప్రారంభిస్తాయి. హల్లెలూయా. అవును, ఇది ఆత్మీయ జ్ఞానం కలిగిన వారికి అర్థమవుతూ ఉంటుంది. అడుగుడి మీకు ఇవ్వబడును అన్న ఆ దేవునితో ఈ విషయాలని మనం ఎందుకు అడగకూడదు? ఇవి జీవితానికి చాలా ప్రాముఖ్యమైనటువంటివి. ఎంత మూఢత్వం రండి, నా కొడుక్కి నేను చెప్పేది ఏం అర్థం కావట్లేదని ఏడ్చేవాళ్ళు ఉన్నారు. నేను ఒకటి చెప్తే ఒకటి అర్థమైద్దండి నా భార్యకని మనసులో వేదన చెందేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ మూఢత్వంతో, ఆ గయ్యాళితనంతో కొందరు భార్యలు భర్తలను ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరికొంతమంది భర్తలు వారి అహంకార హృదయంతో, వారి అజ్ఞానపు మాటలతో, వారు పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళు అంటూ వాదన పెట్టుకుంటూ భార్యల హృదయాల్ని క్షోభకు గురి చేసేవారు లేకపోలేదు. ఇలాంటి స్థితులు మన కుటుంబాల్లోంచి పోవాలంటే మన హృదయాలు సరిచేయబడాలి. హృదయాలు సరిచేసేవాడు సర్వశక్తి గల దేవుడు మాత్రమే. అటువంటి దేవునికి నువ్వు ఈ ప్రార్థన విన్నపాలన్నీ రాసుకొని ప్రార్థన చేస్తూ ఉంటే నీ కుటుంబం అంతట్లో కూడా గొప్ప పెనుమార్పుని ప్రభు అయిన దేవుడు తీసుకొని వస్తాడు. మీ కుటుంబాల్లో ఆ క్రీస్తు ప్రభు వారు అనుగ్రహించే శాంతి సమాధానంతో మీరు నింపబడి దీవించబడదురుగాక. ఆమేన్. ఈ సమయంలో పుస్తకం మూసేయండి, ఓ పక్కన పెట్టండి.